బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల పట్టణం 36వ వార్డులో మంగళవారం మంత్రి ఫరూక్ లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా 36వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మారుతి ప్రసాద్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రామకృష్ణ స్కూల్ వీధిలోని ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు స్వయంగా రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పింఛన్ అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ పింఛన్ పంపిణీ చేసినప్పుడు లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం కనిపించిందన్నారు. 200 ఉన్న పెన్షన్ 1000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబుకే దక్కిందని అన్నారు. అదేవిధంగా 1000 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. గత ప్రభుత్వంలో 2000 ఉన్న పెన్షన్ని 3000 పెంచుతూ 5 సంవత్సరాలు గడిపిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట తప్పారని, ఏటా 250 రూపాయలు పెంచుతూ ప్రజలకు నమ్మక ద్రోహం చేశారన్నారు. టీడీపీ అధికారం చేపట్టిన వెంటనే అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం 3000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలకు పెంచుతూ, అదేవిధంగా 3 నెలల ముందే ప్రతి నెల 1000 రూపాయల చొప్పున మొత్తం కలిపి 7000 రూపాయలు అధికారం చేపట్టిన మొదటి నెలలోనే పంపిణీ చేయడం జరిగిందన్నారు. అలా ప్రతి నెల 1వ తేదీనే పింఛన్ ఇవ్వడం జరుగుతుందని, అలాగే 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీనే వారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా జూలై 1వ తేదీన నంద్యాల రామకృష్ణ స్కూల్ వీధిలో పెన్షన్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. అలాగే నంద్యాలలో అన్ని వార్డులలో, అన్ని గ్రామాలలో ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు దగ్గరుండి లబ్ధిదారులకు పెన్షన్ అందజేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Seshanna, assistant commissioner Venkatadas, TDP నాయకులు ఉదయ్ కుమార్, శేఖర్ రెడ్డి, సుధీర్, చంటి, పుల్లయ్య, సురేష్ బాబు, దాసు, రూబిన్, సచివాలయం అడ్మిన్ శర్మ మరియు టీడీపీ మహిళా నాయకురాలు దుండగుల వెంకటలక్ష్మి, మేరీ, కళ్యాణి, మాధవి, సచివాలయం సిబ్బంది, టీడీపీ నేతలు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఎలక్షన్లో మేనిఫెస్టోలో వారు ఎట్లా ఏ రకంగా అయితే పేర్కొన్నారో అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పెన్షన్ను 4000, 3000 నుంచి 4000 పెంచడం జరిగింది. గతంలో 2000 నుంచి 3000 పెంచేందుకు 5 సంవత్సరాలు ఈ కాలం అయిపోయింది అని ఎన్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత ఇమ్మీడియట్గా ప్రభుత్వం వస్తానే జూను, మే, జూన్ రెండు కలిపి 7000 రూపాయలు జూలై మాసంలో ఇవ్వడం జరిగింది. సమారమే ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మరి 4000 రూపాయలు ఖచ్చితంగా 1వ తేదీ సండే వచ్చిందనుకోండి, 31వ తేదీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మాట చెప్పినట్టుగా కట్టుబడి దానికి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 4,000, 6,000, 10,000, 16,000 ఈ రకంగా టోటల్గా ఫిజికల్లీ డిజేబుల్కి అయితే 16,000. పాక్షికంగా ఉన్న వారికి ఎవరైనా కిడ్నీ పేషెంట్లు అయితే ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే వాళ్ళు బ్లడ్ కన్సల్ట్ చేసుకుంటే 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి విడోలకు పెన్షన్లకు 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంత వరకు మామూలు కొంచెం సామాన్యంగా కొంచెం డిజేబుల్ ఉన్న వాళ్ళకి 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా మన రాష్ట్ర వ్యాప్తంగా నంద్యాల ఈరోజు చూసుకుంటే మీరు దాదాపుగా ఈ వార్డులో దాదాపు 304 మంది పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. డిజేబుల్స్, ఫిజికల్ డిజేబుల్స్ 30 మంది ఉన్నారు. అదేవిధంగా ఏపీ పెన్షన్స్ వారు 165 మంది ఉన్నారు. విడో పెన్షన్ 104 మంది, సింగిల్ ఉమెన్ ముగ్గురు సింగిల్. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నంద్యాల నియోజకవర్గం చూసుకుంటే నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 20,112 22 మందికి గాను దాదాపుగా ఈ టౌన్లో మన నంద్యాల టౌన్లో 8,77,00,110 కోట్ల రూపాయలు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మొత్తం అధికారులు అందరూ కలిసి ఈరోజు నంద్యాలలో మరి ఇంత పెద్ద ఎత్తున మొత్తం భారతదేశ చరిత్రలో ఎవరు ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఇవ్వడం లేదు. 1000 రూపాయలు 1500 రూపాయలు పెన్షన్ అంటే మహాభాగ్యం. అటువంటి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడుపుతూ ఏ రకంగా నిధులు వస్తాయని చెప్పి మేము ఊహించాం. సమర్థవంతమైన పరిపాలన చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పెన్షన్ కార్యక్రమంతో పాటు రేపటి నుంచి మనం మన డోర్ టు అదే మనం చేపట్టే ఈ సూపర్ 6 కూడా అన్ని అమలు చేయడం జరుగుతుంది. సూపర్ 6 మిగిలింది ఒకటి అది రైతు బంధు అయితే ఈ నెలలో వేస్తున్నాం. అది పోను బస్సు ఉచిత ప్రయాణం మహిళా ఆడబిడ్డలకైతే ఎవరికి ఉన్నారో వారికి ఉచితంగా ప్రయాణం చేయడానికి జిల్లాలో వారికి సౌకర్యం కలిగించున్నారు. దాన్ని ప్రారంభిస్తే మొత్తం సూపర్ 6 అయితే తెలియజేసామో అది కూడా తెలియజేయలేదు, అది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశామో అన్నీ కూడా ఈ ప్రభుత్వం సమర్థవంతంగా చేయడం జరుగుతుంది. ఈ వివరాలన్నీ ప్రజలకు తెలియజేయాలి, వివరంగా తెలియజేయాలి, పేద ప్రజలకు తెలియజేయాలని ముఖ్య ఉద్దేశంతోనే రేపు ఎల్లుండి నుంచి ఈ కార్యక్రమాన్ని మన ప్రతి గడప గడపకు తెలుగుదేశం పార్టీ అనే కాకుండా గడప గడపకు ప్రభుత్వం అని చెప్పి.